సందర్భంగా మనము తిరుపేరయ్య గారు, లేపూరి రఘు, దేవతి వాసవి నాగమౌళి గారికి వాళ్ళు మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున ఆ యోగాని గురించి, యోగా యొక్క ప్రాముఖ్యతను గురించి వాళ్ళు మనకు ఇక్కడ అందరికీ కూడా తెలియజేసినారు. వారికి కూడా ధన్యవాదాలు. ఆ విధంగా వాళ్ళు ఇక్కడ మనకు సందేశం ఇచ్చినందుకు మన AVOPA తరఫున వారికి సన్మానం, ముగ్గురు కూడా చిరు సన్మానం చేయడమైనది. ఇంకా మనం చేయబోయే కార్యక్రమాల గురించి ఇక్కడ మన ఉపేంద్ర సార్ గారు కూడా మీకు అన్నీ కూడా చెప్పినాడు. ప్రతిభా పురస్కారాలు, మెడికల్ క్యాంపులు, ప్రవచనాలు, ఓల్డ్ ఏజ్ పెన్షన్, తర్వాత educational scholarships, doctors day, auditors day, ఈ వివరాలన్నీ కూడా అధ్యక్షుల వారు మీకు తెలపడమైనది. అన్నీ వస్తాయి, అవి నేషనల్ ఈవెంట్స్ కదా. నేషనల్ ఈవెంట్స్ జరుపుకుంటూ ఆ రోజు వాట్సాప్ ద్వారా మీకు తెలియజేసినప్పుడు అందరూ కూడా హాజరయ్యేదానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు స్పెషల్ ఏమన్నా ఉంటే గిన మీకు వాట్సాప్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మహిళా విభాగం వారు కూడా కార్యక్రమాలు జరుపుకునేటి కూడా వాట్సాప్ ద్వారా తెలియజేస్తాము. వాళ్ళు ఏదైనా మా కార్యక్రమాలు జరిపేటప్పుడు కమిటీకి వాళ్ళు తెలియజేస్తారు. అప్పుడు ఈ కార్యక్రమాలన్నీ మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో AVOPA భవన్లో జరుగుతాయి. అందరూ హాజరు కావాల్సిందిగా వాట్సాప్ ద్వారా వాళ్ళు మహిళా విభాగానికి వస్తుంది. ఇక్కడ AVOPA నుంచి కూడా మీకు విషయం తెలుస్తుంది. ఇంకా ఈరోజు మొదట్లోనే అందరికీ నోరు తీపి చేసినటువంటి భాగ్యమ్మ గారికి ధన్యవాదాలు.
సుంకు వెంకట సుబ్బయ్య, ఫిజియోథెరపీ కృష్ణమోహన్ గారు, వరప్రసాద్ వచ్చేసి వాళ్ళ కూతురు, ఆయన రెండు మీ కుమార్తె పేరు వరకుమార్ గారు, సునంద గారు ఇద్దరు కలిసి ఇద్దరికి ఓల్డ్ ఏజ్ పెన్షన్ సహాయం అందించడమైనది. చిక్కం రమేష్ గారు కూడా వాళ్ళ ధర్మపత్ని నవ్వు రాజ్యలక్ష్మి గారు కలిసి వారు కూడా ఇద్దరికి వృద్ధా పెన్షన్ ఇవ్వడం జరిగినది. తర్వాత రవిప్రకాష్, భాగ్యమ్మ, మన రాజగోపాల్ గారు భాగ్యమ్మ గారు కలిసి వాళ్ళు కూడా వృద్ధా పెన్షన్ ప్రకటించడమైనది. కేవీబీ శ్రీనివాసులు గారు ఐదు వేల రూపాయలు ప్రకటించడమైనది. నారాయణమూర్తి ఆయన కూడా వృద్ధా పెన్షన్ ప్రకటించడమైనది. ఎస్పి హనుమాన్, రామచంద్ర ప్రభు, తర్వాత సుందూరు మేఘన వారు టిఫిన్కి వచ్చేసి ఐదు వేల రూపాయలు నిన్న జరిగినటువంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్ పంపిణీలో ఐదు వేల రూపాయలు వాళ్ళు ఇవ్వడం అయింది. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఇతర ప్రోగ్రాములకు కార్యక్రమాలకు సహకరించవలసిందిగా వారికి ఆ ఆర్థిక సహకారం అందించేటట్లు అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సరే వృద్ధాప్య పెన్షన్కు ఇవ్వవలసిన దాతలు ఎవరైనా ఉంటే మీ ఇష్టం, ఇక్కడ చెప్తే పేర్లు ఇక్కడ మన ట్రెజర్ గారు రాసుకుంటారు. ఎవరైనా అలా ఉంటే ట్రెజర్ గారికి పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన అంతర్జాతీయ
డైరీలో రాసుకున్నాను. ఇవన్నీ ఒక పర్మనెంట్ తీసుకుని మంచి బైండ్ చేసి ఇవన్నీ మేము చిల్కా సుబ్రహ్మణ్యం గారు అటువంటి పుస్తకంలో ఉపయోగిస్తున్నాం వాడతాం.
సార్, తర్వాత ఓల్డేజ్ పెన్షన్ కమిటీ అని కానీ ఎడ్యుకేషన్ కమిటీ అని కానీ అట్లా కొన్ని కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఎవరు ఏ
అను నేను AVOPA ప్రొద్దుటూరు నందు ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరములకు గాను నూతన కార్యవర్గంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవి స్వీకరిస్తున్నాను. నా పదవీ కాలంలో సంస్థ నిర్దేశించిన నియమ నిబంధనలకు లోబడి సంస్థ చేపట్టు కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ సంస్థ అభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా తండ్రి పేరు పెండి గంగయ్య గారు. అయి నేను AVOPA ప్రొద్దుటూరు నందు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకు గాను నూతన కార్యవర్గంలో పదవిని స్వీకరిస్తున్నాను, ఈసీ పదవి స్వీకరిస్తున్నాను. నా పదవి కాలంలో సంస్థ నిర్దేశించిన నియమ నిబంధనలకు లోబడి సంస్థ చేపట్టు కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ సంస్థ అభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేయగలని ప్రమాణం చేస్తున్నాను.
ఇద్దరిని చేర్చుకోవడమైనది. కొప్పరపు ఈ నెలలో నలుగురు కొత్త మెంబర్లను చేర్చుకోవడమైనది. తర్వాత వారిలో కొప్పరపు సురేంద్ర, రాజగోపాల్ సార్ చేర్చినారు. మిగిలిన వచ్చేసి ఇండస్ బ్యాంక్ మేనేజర్ చింతలూరు ఆయన. తర్వాత మిగతా ఇద్దరిని కూడా మన అధ్యక్షులు ట్రెజరర్ గారు చేర్చడమైనది. ధన్యవాదాలు. కొత్తగా చేరినటువంటి మెంబర్లకు స్వాగతం, సుస్వాగతం. తర్వాత ఓల్డేజ్ పెన్షన్ కూడా పంచడమైనది. అది వివరాలన్నీ సార్ చెప్పినాడు. తర్వాత కార్యవర్గ సభ్యులు ఆ రోజు ప్రమాణం చేయని వారి.
శ్రీమతి దీపిక శారదా దీపిక గారు ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే, మంగళవారం, బుధవారం, గురువారం ఇది చేయబోతున్నారు. ఐదు నుంచి ఏడు వరకు. ఇది మహిళా విభాగం వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అంటే మా మా చేతనంతో సహాయం చేస్తున్నారు. నేను జనరల్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే అటెండెన్స్ ఉంది, జెంట్స్ అటెండెన్స్ చాలా చాలా తక్కువగా ఉంది. నేను ప్రెసిడెంట్ వీళ్ళకి కూడా చెప్తూనే ఉంటాను, జెంట్స్ అటెండెన్స్ కూడా కార్యక్రమాల్లో చాలా చాలా తగ్గుతుంటారు. ఇది రెండవ ఆధ్యాత్మిక కార్యక్రమం. ఉదయం ఆధ్యాత్మిక ఇంతకుముందే చెప్పాడు, సుందరకాండ పారాయణ చేయించాము అండ్ డ్రింక్స్ కూడా చేయిస్తున్నాము. కాబట్టి నా మనవి ఏంటంటే అందరూ జెంట్స్ కూడా తప్పకుండా ఐదు నుంచి ఏడు వరకు.